ప్రభువునందు ప్రియమైన దైవ జనాంగమా, దేవుడు గడిచిన దినములన్నిటా మనలను కాపాడి రాత్రంతా తన కృపచేత భద్రపరచి మరి ఒక శుక్రవారపు దినము మనకు అనుగ్రహించాడు. ఈ దినము స్వతంత్ర దినము, స్వతంత్రోత్సవ దినము, అనగా మన దేశానికి స్వాతంత్ర్యము అనుగ్రహించబడిన దినము. అయితే మన దేశానికి స్వతంత్రము రావడానికి అనేక మంది దేశ భద్రత కొరకు, దేశ క్షేమము కొరకు పోరాడారు. వారి పోరాటము వలన మన భారతదేశానికి స్వతంత్రము అనుగ్రహింపబడింది. అయితే పాపమనే బానిసత్వములో బ్రతుకుతున్న మనలను కూడా ప్రభువు స్వతంత్రులనుగా చేశాడు. యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. కనుక ఆయన మనకిచ్చిన స్వతంత్ర దినోత్సవమును బట్టి, స్వాతంత్ర్యమును బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడని గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనములో వ్రాయబడి ఉంది. గనక ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భముగా మీకు నా శుభాకాంక్షలు తెలియచేస్తూ, దైవ కృప మీకు సదా తోడై ఉండునుగాక అని ప్రకటిస్తూ ఈ దినము కొరకు ఈ ఉదయకాలమున ప్రార్థన చేద్దాం. నాతో ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా తండ్రి, మా యేసురాజా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మహిమ కలిగిన మా తండ్రి, అవును దేవా, ఈ రోజు మా భారతదేశానికి మీరిచ్చిన స్వతంత్ర దినోత్సవం ఇది. మా దేశమంతా కూడా గర్వంగా నేను స్వతంత్రుడను, బానిసత్వం నుంచి, బ్రిటిష్ బానిసత్వం నుంచి మా నేను విడిపించబడ్డాను అని ఆనందిస్తూ ఉంటారు. కానీ మేమైతే పాపమనే బానిసత్వం నుంచి విడిపించబడ్డామని యేసయ్యా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము, ఘనపరుస్తూ ఉన్నాం. పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో పదమూడవ వచనములో, సహోదరులారా, సహోదరిలారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై ఉండుడి అని మీరు మాట వ్రాయించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును తండ్రి, పాపమనే బంధకాలలో ఉన్నవారిని మీరు ప్రేమించి మీ ప్రాణమనే దారబోశారు. అందుకై మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మహిమ కలిగిన మా తండ్రి, ఈ దినము మాకివ్వడానికి గడిచిన దినమంతా రాత్రంతా కాపాడిన విధానమునకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలమున ఎంతమంది నాయనా ఈ శుక్రవారము మరి ఉపవాసము ఉండడానికి నిర్ణయం చేశారో వారు ఉపవాసం ఉంటుండగా ఉపవాసములో వారి అవసరతలు, వారి ఆలోచనలు యేసు నామములో నెరవేరునుగాక. ప్రతి విధమైన పాపమునకు దూరము దూరముగా మీకు సమీపముగా జీవించే భాగ్యమును ప్రసాదించండి. ఈరోజు ప్రార్థనతో ఏ పని ప్రారంభిస్తున్నారో ఆ పనులు యేసునామములో జరుగునుగాక. సొంత ఇల్లు నిర్మించుకోవాలని, సొంత వాహనము కొనాలని ఆశపడుతున్న బిడ్డలను తృప్తిపరచమని కోరుతూ ఉన్నాం. వైద్య వృత్తిలో ఉన్న మా ఆత్మీయ సహోదరి సహోదరులను దీవించండి నాయన. వారి బిడ్డలను ఆశీర్వదించండి, వారి చేతి పనులను దీవించండి. హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నప్పుడు ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీ కృపచేత నాయన వైద్యులను, డాక్టర్స్ని మీరు మీ స్వాధీనంలో తీసుకోనమని, మీరు మహిమను పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీకే స్తోత్రాలు రాజా. దేవా, ఈరోజు ఇంటర్వ్యూకి వెళుతున్న వారికి ఇంటర్వ్యూలో ఉద్యోగ అవకాశాలు వచ్చునుగాక. ఈరోజు ప్రార్థనతో ఎంతమంది వ్యాపారాలు మొదలు పెడుతున్నారో వారికి న్యాయము జరుగునుగాక. నాయన కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ నాయన మరి తిరుగుతూ న్యాయము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు న్యాయము చేయుదురుగాక. వృద్ధులను, అంగవైకల్యం కలిగిన వారిని నాయన ఆదరించే వారిని లేవనెత్తండి, దీవించండి తండ్రి. విధవరాండ్లను, వారి బిడ్డలను ఆశీర్వదించండి, వారి అవసరతలు తీర్చండి నాయన. విపరీతమైన వర్షాల కారణం చేత లోతట్టు ప్రాంత ప్రజలు ఎన్నో అవస్థల పాలవుతున్నారు. అట్టి బిడ్డలను దర్శించమని మీ దాసునిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇప్పటికే అనేక మంది వరదల చేత నాయన కొట్టుకొని పోయి చనిపోతూ ఉన్నారు తండ్రి, చనిపోయారు. వారి ఆత్మలకు శాంతినిచ్చారు. వారు విడిచి వెళ్ళిన కుటుంబాలకు ఆదరణ ఓదార్పును దయచేయండి. ఇక మీదట నాయనా మీ కృప చూపించి వర్షాలు పడకూడదని మేము అడగము, కానీ వర్షాలు పడ్డప్పటికీ కూడా మీ బిడ్డలకు ఎక్కడా ప్రాణహాని కలగకుండా మీ కృప చూపించమని, మీ సహాయమును అనుగ్రహించమని మాత్రమే ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే వందనాలు. ఇంకా రక్షణ లేక ప్రకృతిని ఆరాధిస్తున్నటువంటి వారికి రక్షణ దయచేయండి. ఒకే కుటుంబములోనైనా ఒక రక్షింపబడి రక్షణ లేక ఇంకా ఎందరైతే ఉన్నారు అట్టి వారిని రక్షించండి. సంఘాలలో సమాధానము, కుటుంబాలలో సమాధానం, భార్యాభర్తలకు నెమ్మది అనుగ్రహించండి. విదేశాలలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డల కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. వారి అవసరత తీర్చండి నాయన. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఆయన వారికి మీ సన్నిధి తోడుగా ఉంచండి. తెలుగు రాష్ట్రాలలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. మీరు సహాయం చేయమని కోరుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన నేటి వరకు మీరు ఏనాడూ త్రోసివేయలేదు. నేడు కూడా నా ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రతిఫలం ఇస్తున్నందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాము. మహిమ కలిగిన మా తండ్రి, భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉద్యోగాలు చేస్తూ పిల్లల విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మీ చిత్తమైతే అధికారుల మనసులు మీ వైపుకు తిప్పుకొని భార్యాభర్తలు ఒకే చోట పనులు చేయనట్టుగా, ఒకే ప్రాంతంలో పని చేయనట్టుగా కూడా సహాయం చేయమని కోరుకుంటున్నాను. మా దేశమును కాపాడండి, రక్షించండి. నాయకులకు రక్షణ మారు మనసు దయచేయండి. ప్రపంచ దేశాలను దీవించమని కోరుకుంటున్నాను. దేవా, మీకే స్తుతి స్తోత్రాలు. మీ ప్రజలు ఎక్కడా మోసపోకుండునట్లు మోసపరిచే ప్రతి ఆత్మ బంధించబడును గాక. ఈరోజు ఎంతమంది అయితేనైనా గర్భవతులు హాస్పిటల్కి వెళుతున్నారు, అక్కడ వారికి చక్కటి శిశువులు జన్మించుదురుగాక, సుఖప్రసవములు కలుగునుగాక. సంతానము కొరకు ఎంతమంది వైద్యుల దగ్గరకు వెళ్తున్నారు, వారికి నాయన యేసు నామములో మీకు సంతానము కలుగుతుంది అని శుభవార్త వారు విందురుగాక. కృప చూపించండి తండ్రి. చదువుకుంటున్నటువంటి బిడ్డలు చక్కగా చదువుకొని తల్లిదండ్రులను ఉద్ధరించే భాగ్యము దయచేయండి. అనేక మంది యవనస్తులు యవనస్తురాలు త్రా నాయన చెడు వ్యసనములకు బానిసలైపోయి జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. అట్టి యవనస్తులతో మీరే మాట్లాడుదురుగాక. త్రాగుడు వ్యసనములకు, జూదములకు, వ్యభిచారములకు బానిసలైపోయినటువంటి భర్తలు భార్యలను వేధిస్తున్నారు, బాధ పెడుతున్నారు, పిల్లలను పట్టించుకోకుండా తిరుగుతున్నారు నాయన. అట్టి వారికి మీరే రక్షణ మారు మనసు దయచేయండి. కొంతమంది భార్యలు కూడా భర్తలను, పిల్లలను పట్టించుకోకుండా విచ్చలవిడిగా తిరుగుతూ డబ్బు భర్త సంపాదించి ఇస్తూ ఉంటే వ్యర్థంగా ఖర్చు చేస్తూ ఆయన జీవిస్తున్నారు. అట్టి వారికి నీ మారు మనసు దయచేయండి. మాంత్రికులను రక్షించండి, చేతబడి చేయువారిని రక్షించండి, మీ కార్యములు జరిగించండి. ఈరోజు బ్యాంకీ లోన్ల కొరకు ఎంతమంది బ్యాంకుని సంప్రదించబోతున్నారు ఆయన వారిని కూడా దర్శించండి. దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు. లోన్ శాంక్షన్ అవునుగాక సహాయం చేయండి. అదేవిధంగా నోరు లేని మూగ జీవులకు ఆహారమును కూడా సమకూర్చే దేవుడవు నీవే నాయన, సహాయం చేయండి. చిన్ని చిన్ని చేతి పనులు చేసుకునే వారిని, వ్యాపారస్తులను, కూలీలను, రైతులను దీవించమని మేము ప్రార్థిస్తున్నాము. నాయన, నా ప్రార్థన మీరు ఆలకించినందుకు వందనాలు. నాకిచ్చిన సంఘమును దీవించండి. సంఘ సరిహద్దు విశాలపరచబడి అనేకులు ఈ మందిరములో మిమ్మల్ని ఆరాధించవచ్చుదురుగాక. ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలముగా మారునుగాక అని ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించబోతున్న వారిని దీవించమని, మీరు మాత్రమే మహిమను పొందమని, త్రొట్టిల్లకుండా మమ్మను కాపాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము మనకెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. శుభోదయం.